అండి నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈ రోజు వీడియోలో ప్రెసెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీలోనే చూపిస్తున్నాను అనమాట. దీంట్లో నో కలర్స్ అండి, సింగిల్ కలర్, కలర్స్ అయితే లేవు. శారీ అయితే ఎక్సలెంట్ ఉంది. ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange అండి. డైరెక్ట్గా మన షాప్కి వచ్చేసి మీరు తీసుకోవాలి అన్న తీసుకోవచ్చు. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్న తీసుకెళ్ళచ్చు. హోల్సేల్ అండ్ రీటైల్ రెండు విధాలా ఉంటుందన్నమాట. మీకు ఏది కావాలంటే అది తీసుకెళ్ళచ్చు. ఇప్పుడు నేను జ్యువెలరీ చూపిస్తాను. ఇప్పుడు నేను వేసుకున్న బ్లాక్ బీడ్స్ ఎవరైనా గోల్డ్ అనుకున్నారు, గోల్డ్ కాదండి, ఇది గోల్డ్ లాంటి వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. గోల్డ్ లాంటి వన్ గ్రామ్ గోల్డ్. చాలా మెమరీస్ గుర్తొచ్చి ఉంటాయి కదా ఈ బ్లాక్ బీడ్స్ చూస్తుంటే. అవునండి, మీకేమో కానీ నాకైతే గుర్తొచ్చాయి. నాకు ఇలాంటి బ్లాక్ బీడ్స్ ఉంది గోల్డ్లో, నేను అసలు మర్చిపోయాను అనమాట. అలా అయింది మన పరిస్థితి. సేమ్ చూసిన తర్వాత ఇది నాకు ఉంది కదా అనుకున్నాను. అప్పుడెప్పుడో చేయించుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంక అసలు యూజ్ చేయడమే చేయట్లేదు కదా. చాలా అసలు చాలా చాలా మెమరీస్ గుర్తొచ్చాయి. చూడండి, మనకి గోల్డ్లో ఉంది కదా. ఎవరికైతే ఉందో కామెంట్లో కూడా తెలియజేయండి ఇవి చూస్తుంటే మాత్రం. అంటే I mean మీకు ఉంటే ఇది అచ్చంగా గోల్డ్ ఉన్నట్లు ఉంటుంది. ఇక్కడ కూడా చూడొచ్చు క్రిస్టల్స్, అమెరికన్ క్రిస్టల్స్. మనకు అప్పుడు రోజుల్లో, పాత రోజుల్లో ఇలా గోల్డ్ ఉండేది. అంటే నా two thousand one two thousand two ఆ ప్యాటర్న్లో ఇలా చాలా బాగా ఇష్టపడేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఫుల్ ట్రెండింగ్లోకి వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి పట్టీలు, ఇలా గోల్డ్ కలర్ పట్టీ వచ్చేస్తుంది. ఇక్కడ ఇలా వస్తుంది. చాలా బాగుంది. ఓల్డ్ is gold అంటారు కదా, అలా వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. అప్పుడు ఇలాంటివి చేయించుకోవాలి అంటే అరౌండ్ థర్టీ టూ గ్రామ్స్ అలా ఉండుండే. థర్టీ టూ గ్రామ్స్ ఎబోవ్ కూడా ఉంది, తక్కువలో ఉంది, లైట్ వెయిట్లో వచ్చేది అనమాట. అలా ఉండుండే. ఇప్పుడు మనకి హ్యాపీగా రెప్లికాస్ వచ్చేసాయండి. మంచిగా ఇలా రెప్లికా వచ్చినప్పుడు అంత కాస్ట్ పెట్టి గోల్డ్ కంటే బెస్ట్ ఆప్షన్. అన్ని రకాలు తీసేసుకొని వేసుకున్నామన్న ఒక ఫీల్ వస్తుంది. చాలా బాగుంది కదా, ఇలా వచ్చేస్తుంది. నేను వేసుకున్నది కూడా సేమ్ యాజ్ it is అనమాట. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేయండి. అండ్ చాలా వరకు అడుగుతారు బ్లాక్ బీడ్స్లో గాడ్ మోటివ్స్ లేకుండా తీసుకురండి అని చెప్పి. వాళ్ళు చూడొచ్చు, ఎటువంటి గాడ్ మోటివ్ ఉందా లేదు కదా, డిజైన్ కూడా బాగుంది కదా. సో ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు నేను తీసుకున్న శారీ, అంటే నేను వేసుకున్న అండ్ ఇప్పుడైతే శారీ చూపిస్తున్నాను. ఈ శారీ అయితే మంగళగిరి శారీ అండి. మంగళగిరి శారీలో రెప్లికా, ఒరిజినల్ అని అస్సలు చెప్పను. ఒరిజినల్ ఈ ప్రైస్కి అసలు రాదు. వాళ్ళు పక్కా హ్యాండ్లూమ్ అంటే మగ్గాల మీద నేచి ఇస్తున్నారు కదా, మళ్ళీ వాళ్ళని ఇది చేసిన వాళ్ళు అమ్ముతాము. ఒరిజినల్ కాదు, రెప్లికా చేయించాను. అందరూ అంత ప్రైస్ పెట్టి తీసుకోలేరు కదా. దీంట్లో ఒరిజినల్ కూడా ఉంది నా దగ్గర మంగళగిరిలో. ఇది ఒరిజినల్, ఇలా చూడొచ్చు. ఇది ప్యూర్ ఒరిజినల్ ఎక్సలెంట్ అండి. ఇది రెప్లికా. మంగళగిరికే ఇలా లైన్స్ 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 ఇలా వస్తాయి అనమాట. అది ఒకసారి గమనించవచ్చు, ఇలా వస్తాయన్నమాట. నేనేంటంటే ఇది ప్యూర్ మీకు ఒకసారి జస్ట్ వీడియోలో చూపిస్తున్నాను. ఈ ప్యూర్ ఏంటంటే థౌజండ్స్లో ఉంటుంది. థౌజండ్స్లో అంటే థౌజండ్స్లో ఉంటుంది, ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అలా మనం రకరకాలుగా ఉన్నాయి. చిన్న బార్డర్ అయితే వాటిల్లో అట్లాగా. దీంట్లో కూడా ఇంకోటి కూడా ఉంది, సేమ్ దగ్గరగా కనిపిస్తుంది. అది పవర్ లూమ్స్, అది తక్కువ రేటుకు వస్తుంది. మళ్ళీ అలా కామెంట్ పెట్టద్దు. అండ్ అది చూసి హ్యాండ్లూమ్ అని కూడా అనద్దు, ఎందుకంటే చాలా కష్టపడి హ్యాండ్లూమ్ చేసేవాళ్ళు ఒక చీర నేయడానికి చాలా డేస్ తీసుకుంటారండి, టైం పడుతుంది. వాళ్ళ కష్టాన్ని మనం అసలు ఎక్కడ కూడా కించపరచకూడదని డైరెక్ట్గా ఉన్నది ఉన్నట్లుగా చెప్పి సేల్ చేస్తున్నాను నేనైతే. ఇది మంగళగిరిలో రెప్లికా. అలా అంత ప్రైస్ పెట్టి తీయలేము, వేసుకోవాలి ఒక ఎగ్జైటింగ్ ఉంటుంది, ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది, తీయలేము అనుకునే వాళ్ళకి ఇది ఎక్సలెంట్ అండి. శారీ అయితే చాలా బాగుంది, పక్కా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో అన్నమాట. శారీ మొత్తం పక్కా ఫ్లోరల్స్ లో వచ్చేస్తుంది. మనకి మంగళగిరి శారీస్ ఎలా వస్తున్నాయి ఇట్లాగా మొత్తం పెయింటెడ్ తోటి మంచిగా హ్యాండ్లూమ్ మొత్తం అలాగా ఇది పెయింటింగ్ ఉంది మంగళగిరిలో, హ్యాండ్లూమ్ మనకి నేచినవి ఉన్నాయి, రెండు ఉన్నాయి కదా. దాంట్లో ఇది వచ్చేసి రెప్లికా అన్నమాట. ఫస్ట్ బార్డర్ చూడండి, గ్యాప్ బార్డర్ తో వచ్చేస్తుంది. ఇక్కడ గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి zari weaving border back side ఇలా వచ్చేస్తుంది. ఇది జెరీ వీవింగ్ బార్డర్ అన్నమాట. అండ్ శారీ మొత్తం కూడా మంచిగా ప్యూర్ వైట్ కలర్ కి ఫుల్ మల్టీ కలర్స్ తోటి ఇలా వచ్చేసింది. డిజైన్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది డిజైన్, చాలా బాగుంది. ప్యూర్ ఒరిజినల్ మంగళగిరిలో కూడా ఈ డిజైన్ ఉంది, బట్ ఇదైతే రెప్లికా అండి, ముందుగానే చెప్తున్నాను. అండ్ పై వైపు బార్డర్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది, zari weaving border, temple border ఇక్కడ వచ్చేసి, ఇక్కడ ఫ్లవర్స్ బార్డర్, చాలా బాగుంది శారీ అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది. దీంట్లో కలర్స్ అడుగుతారేమో, దీంట్లో కలర్ చార్ట్ లేదంట, ఉన్నదే ఒకటే కలర్ అంట, అదే తెచ్చేసాను నేను వచ్చేసి. అండ్ బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా పెద్దదిగా చాలా బాగా ఇచ్చున్నారు. నేను ఇప్పుడు డిజైన్ చేసుకున్నట్టే డిజైన్ చేసేసుకోవచ్చు హ్యాపీగా మనము. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసింది. పళ్ళు కూడా మనకి ఏంటంటే ఇలా ఉంది, మ్యాంగో డిజైన్ తో వచ్చేసింది, ఇలా ఉంటుంది. మంగళగిరి శారీకి ఎలా ఉందో సేమ్ అలానే ఉందన్నమాట మొత్తం డిజైన్ అయితే, కాన్సెప్ట్ అంతా కూడా. అండ్ శారీ పన్నా ఒకసారి మీకు చూపిస్తాను. పన్నా అయితే నాకు ఇంతవరకు వస్తుందండి. నేను ఫైవ్ త్రీ హైట్ ఉంటాను, డివైస్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. అండ్ సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను, అంటే మీకు ఎలా ఉంది ట్రాన్స్పరెంట్ అన్ని చూసుకోవాలి అన్న సింగిల్ లేయర్ అయితే ఈజీగా ఉంటుంది అని చెప్పి సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను. శారీ నార్మల్ వాష్ అండి, వాష్ అయితే మాత్రం ఇది ఇదేం ప్యూర్ కాదు కాబట్టి శారీ అయితే మనకి ఇలా వస్తుంది. చాలా చాలా ఎలిగెంట్ ఉంది, నాకైతే బాగా నచ్చింది. కలర్స్ అయితే ఉండవండి చాలా వరకు. మీరు ఎప్పుడు పర్పుల్ తెస్తారంటారేమో, నేను అసలు ఇది తీసుకురావడానికి చాలా ఆలోచించాను, ఎప్పుడు పర్పుల్ అంటారేమో అని చెప్పి. ఎక్కడేమో కలర్ చాయిస్ లేదు, ఏం చేయాలి ఇంకా, చూడ్డానికేమో చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది, అందుకని చెప్పి ఇలా తీసుకొచ్చేసాను అనమాట. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, మీకు తెలుసు కదా. మంగళగిరి శారీస్ లో ఇది రెప్లికా అన్నమాట. చాలా హైలైట్ ఉంది శారీ వచ్చేసి. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అండ్ డైరెక్ట్ గా మన షాప్కి వచ్చేసి మీరు తీసుకుంటాము అన్న తీసుకోవచ్చు. అండ్ నేను వేసుకుంటే లుక్ కూడా చూడొచ్చు, ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. ఒక్కసారి వేసుకున్నా చాలా అంత బాగుంది. ఇది తీసేసుకుని మనం లాంగ్ ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకున్న లుక్ వైజ్ అయితే ఎలిగెంట్ ఉంటుందండి. మంచి పెద్ద బార్డర్ వచ్చేసిద్దా, పైన అంతా ఇలా ఉంటుందా, కొంచెం మంగళగిరికి రెప్లికా లాగా ఉంటుందా. సో మనకి బాగా యూజ్ అవుతుంది. లైక్ చూడడానికి ఏంటంటే కొంచెం అటు ఇటుగా మంగళగిరి సారీస్ లాగా ఉంటాయి కాబట్టి మనకి సారీస్ గా ఫ్రాక్స్ గా యూజ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. మంగళగిరిలో ఇది రెప్లికా అన్నమాట. Thank you.